మేము సమూహంగా బోనాలు తీసుకొని వచ్చాము. నిన్న పిలిపించారు కదా, బోనాలు తీసుకొని రావడం వల్ల ఇక్కడికి వస్తే వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పేసి నూకేస్తున్నారు. ఏంది న్యూసెన్స్ అంటున్నారు. అమ్మవారికే రక్షణ లేదు, ఆడపిల్లకు రక్షణ లేదు, ఏంది ప్రభుత్వం ఇది? ఇప్పటికీ ముత్యాలమ్మ గుడి గులగొట్టిరు, ఆ విధంగా అయిపోయి నాలుగైదు గుళ్ళు కూడా అట్నే గులగొట్టిరు. మరి ఎందుకు ఈ విధంగా ప్రభుత్వం ఎందుకు ఇది చేస్తుంది అంటే సనాతన ధర్మం సనాతన ధర్మం అంటారు, ఋషులు అంటారు, వాళ్ళు వీళ్ళు అందరూ వస్తారు, ఇవన్నీ చేస్తారు. ఎందుకు అమ్మవారికే రక్షణ లేదు, రేపు ప్రజలకేం రక్షణ ఉంటుంది? ఈ ప్రభుత్వం ఏ ప్రభుత్వం? ఈ ప్రభుత్వం నచ్చిన కేసీఆర్ ప్రభుత్వంలో మంచిగా ఉండే.
అయినా మేము ఇక్కడికి వాంటెడ్లీ మా అంతలో మేము రాలేదు.
మేము కొట్లాడగరాలే, పంచదరాలే, బోనం
ఇవాళ మమ్మల్ని మీడియా వాళ్ళు, కొందరు భక్తులు, మీరు శివశక్తులు బొట్లు బోనాలు పెట్టుకొని జాతరలోనే ఆడతారా, ఇలాంటివి జరిగినప్పుడు రారా అని క్వశ్చన్ వేసేందుకు మా శివశక్తి కమిటీలు మేము డిసైడ్ అయ్యి ఇక్కడికి వచ్చాము. మాకు రక్షణ లేదు ఇక్కడ. కొందరు సపోర్ట్ ఇస్తున్నారు, కొందరు నూకేస్తున్నారు.
నూకేస్తున్నారు బోనం. బోనం అంటే ఏంది? తల్లికి బోధనం పెట్టు, తల్లేలు ఇక్కడ లేకుండా అయిపోయింది. బోధనం పెడదామని వస్తే నూకేస్తున్నారు, దొబ్బుతున్నారు, ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతున్నారు. ఓకే.